హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజరాణిని. ఈరోజు మేమైతే బెల్లంపల్లిలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్లో ఉన్న సంతోష్ మాతని దర్శించుకోవడానికైతే వచ్చామండి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే. చూస్తున్నట్టయితే ఫస్ట్ అయ్యప్ప స్వామి ముందు నుంచి చూపిద్దాం. వెనకాల వచ్చేసరికి ఫస్ట్ వినాయకుడు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్వ విఘ్నోపశాంతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. చూపించరు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సంతోషిమాత గు- టెంపుల్ గుడి, సంతోషిమాత గుడి బెల్లంపల్లిలో అయితే ఎక్కడా లేదు.
అమ్మవారా?
ఉమ్, సంతోషిమాత అమ్మవారు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. ఓం శ్రీ దేవి శ్రీ గౌరీ శ్రీ శారదారూపిణి త్రిశక్తాత్మకే సంతోషిని దేవి వయ్యున్నయో దేవతా సార్వభౌమామణి నిత్య సంతోషిని భక్త రక్షామణి దుష్ట శిక్షామణి మంజు భాషిని తేవని నిన్ను వర్ణింప బ్రహ్మాది శేషుండు నిన్నొసంగా నేనెంత వాడని మరి మున్న దానవ. ఇట్లా రండి.
ఇక్కడ కూర్చోండి రుద్రాక్ష, ఇక్కడ కూర్చో.
అట్లా అల్లరి చేస్తారా? అమ్మవారు చూస్తుంది మీరు అల్లరి చేసేది, మీ మాటలన్నీ వింటాంది.
నిజంగా
చూసిండ్రా?
అల్లరి అయ్యొద్దు.
నిజంగా అమ్మవారు మన మాట వింటుందా మమ్మీ?
వింటది రిషి, ఎందుకు వినది? అన్నీ చూస్తుంది అమ్మవారు.
మమ్మీ, నీ లైఫ్లో ఎప్పుడైనా అమ్మవారు నీ మాట విన్నది అని ఎప్పుడైనా అనిపించిందా మమ్మీ?
ఆ, చాలా సార్లు అనిపించింది రిషి, అమ్మవారు నా మాట విన్నది అని.
ఏది ఒక సన్నివేశం నాకు చెప్తావా?
నాకు బాగా గుర్తున్నది, ఉండిపోయేది ఒక్కటే.
ఏంటిది మమ్మీ?
కరోనా టైంలో మనం ఇల్లు కట్టినాం కదా, మొత్తం ఇల్లు కంప్లీట్ అయింది.
ఆ,
ఇంకొక వారం రోజుల పని ఉండే. ఆ వారం రోజులు అయితే పని కంప్లీట్ అవుతుంది అనే టైంలో ఒక టూ ల్యాక్స్ నాన్నకు అర్జెంట్ అవసరం ఉండే. ఎవరిని అడుగుదామన్నా కూడా కరోనా టైం,
ఆ, మరి తాతయ్యని అడగచ్చు.
తాతయ్య కూడా అదే టైంలో ఇల్లు కడుతున్నాడు.
ఆ,
అసలు ఎవరిని అడిగినా కూ- ఎవరిని అడిగేటట్టే లేదు. ఫస్ట్ ఎవరిని అడిగేటట్లేదు. డబ్బుల కోసం నాన్న టెన్షన్ పడతాండు, డబ్బులు కావట్లేదు అని. ఇక నాన్న టెన్షన్ చూసి నాకు బాగా బాధ అనిపించింది. ఆ రోజు శుక్రవారం. ఛీ అమ్మ అంటే ఇల్లు కట్టుడు మనకు అంత పెద్ద ఇల్లు కట్టుడు అక్కడికే కష్టంగా అయింది. ఆయనతో రెండు లక్షలు అయితే ఆ పని అయిపోతుంది, ఒక్క రెండు లక్షలు దొరికితే మంచిగా ఉండు అని అసలు నాన్న బాధపడతాడు. నాన్న బాధను చూసి నాకు కూడా బాగా బాధ అనిపించింది. ఆ రోజు శుక్రవారం పూజ చేద్దామని పువ్వులు పాలు అన్ని అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్ళినాం. మన ఇంట్లోనే అమ్మవారి మందిరానికి తీసుకొని వెళ్ళిన.
ఆ.
అసలు పూజ చేద్దామంటే మనసు మంచిగా లేనప్పుడు పూజ చేద్దామంటే ఎట్లుంటుంది. అభిషేకం చేద్దామని పాలు తీసుకుపోయినా, కానీ పాలకంటే ఫస్ట్ నా కన్నీళ్ళతోనే అమ్మవారికి అభిషేకం అవుతుంది. బాగా ఏడుపు అనిపించింది, బాగా ఏడుపు వచ్చింది. అసలు కన్నీళ్ళు ఎంత ఆపుకుందామన్నా కూడా అస్సలు ఆగుతలేవు. ఇక మళ్ళీ నాన్న చూస్తే బాధపడతాడు కావచ్చు అని నేను ఎంత ఆపుకుందామని అనుకున్నా కూడా ఒక్క రెండు లక్షలు దొరికితే అయిపో అమ్మ, ఇల్లు పని కంప్లీట్ అయిపోయేది, ఒక రెండు లక్షలు ఎట్లన్నా అయితే మంచిగా ఉండు, ఎట్లన్నా అయితే మంచిగా ఉండు అని మస్తు మనసులో దండం పెట్టుకున్నా.
ఆ రోజు అంటే అమ్మవారికి ఏమన్నా వాసన పూలు పెడతా కదా ప్రతి శుక్రవారం, ఏదైనా అన్ని పూలు తీసుకొచ్చినా కానీ మల్లెపూలు తీసుకురాలే.
హ్మ్.
సరే మల్లెపూలు తీసుకురాలేదు కదా అని బయటికి వెళ్ళిన, పూల కోసం బయటికి వెళ్తా ఉంటే తెలిసిన ఆంటీ తెలిసిన ఆంటీ వచ్చింది. వచ్చి ఏం చేస్తున్నావు తేజ అంటే పూజ చేస్తాను అంటే పూల కోసం వచ్చినా అని అంటే, ఎందుకు అట్లా డల్లుగా ఉన్నావు, ఎప్పుడు సంతోషంగా నవ్వుకుంటా కలకల్లాడుకుంటుంటావు కదా, ఎందుకంత ఎందుకో డల్గా అనిపిస్తుంది, ఎందుకంత బాధగా ఉన్నావంటే చెప్పాలా వద్దా అనుకున్నా. ఇక చెప్దామని ఏం లేదా అంటే ఇట్లా కొంచెం ఇల్లు పని నడుస్తుంది కదా, లాస్ట్కి వచ్చింది, ఇంకా కొంచెం డబ్బులు అడ్జస్ట్ కావట్లేదు, ఇంకొంచెం అయితే పని కంప్లీట్ అవుతుంది, అసలు అవి అయితలేవా అంటే మా ఆయన అదే టెన్షన్ పడతాండు, ఆయన టెన్షన్ పడతా అంటే నేను కూడా చూడలేకపోతాను, నాకు కూడా మంచిగా అనిపిస్తలేదు అని అంటే వెంటనే రాజేష్ నెంబర్ చెప్పు నేను ఫోన్పే చేస్తా టూ ల్యాక్స్ అని అన్నది. అన్నటితోనే నేనైతే షాక్, అసలు నాకు ఏం అర్థమైతలేదు. అంటే తెలిసిన వాళ్ళే తెలిసిన వాళ్ళే కానీ అసలు నేను ఆమెను ఇంకా అడగనే లేదు కావాలని.
హ్మ్.
అడగక ముందే అమ్మవారు వచ్చి వరం ఇచ్చినట్టు అసలు ఎవరైనా ఇస్తారా?
ఇవ్వరు.
ఇవ్వరు. ఇక నాకు అసలు నెంబర్ చెప్పినా అంటే అక్కడ ఒక్క నిమిషం కూడా నా కాలు ఆగలే.
ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్రెస్ట్ లేకుండా.
నా కాలు ఒక్క నిమిషం కూడా అసలు నా కాలు అక్కడ ఆగలేదు. మళ్ళీ ఏమన్నా మళ్ళీ నేను ఏమన్నా అంటే ఇది కరోనా టైం కదా ఆంటీ, మీరు డబ్బులు ఇచ్చినా కూడా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పే చేసే అంత కూడా లేదు నెల నెలకి, మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ దాకా మేము అమౌంట్ కూడా ఇచ్చుకోలేము అంటే కూడా మీరు ఆరు నెలలు కాదు సంవత్సరం అయినా మంచిదే, సంవత్సరం తర్వాత అమౌంట్ ఇచ్చినా మంచిదే, నాకు ఇంట్రెస్ట్ వద్దు ఏం వద్దు అని వెంటనే నాన్నకు రెండు లక్షలు కొట్టింది. కొట్టుడుతోనే ఇక నేను వెంటనే ఫస్ట్ నాన్నకు కూడా చెప్పలే, ఫస్ట్ నాన్నని దాటేసి హాల్లోకి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు ఉన్నావు, ఇప్పుడు నేను ఇప్పటిదాకా నేను బాధపడ్డదంతా నువ్వు విన్నావు, నేను నీతో చెప్పుకున్న మాటలన్నీ విన్నావు, నువ్వు విని సాక్షాత్తు అమ్మవారంటే ఎవరో ఒక రూపంలో వచ్చే అది కష్టాలను తీరుస్తుంది అన్నట్టు నువ్వు ఆంటీ రూపంలో వచ్చినావు, నాకు అమౌంట్ ఇచ్చినావు, అంతే నువ్వు ఉన్నావు అని ఇక సంతోషంగా పూలన్నీ పెట్టి పూజ చేసిన పూజ చేసి నవ్వుకుంటా బయటకు వచ్చిన. బయటకు వచ్చిన తర్వాత నాన్న ఏంటి అంత సంతోషంగా ఉన్నావు, ఏంటి అంత అంటే ఎందుకంత హ్యాపీగా ఉన్నావు, ఇప్పటిదాకా ఇక డల్గా ఉన్నావు కదా, ఇప్పుడు ఒకటేసారి అంత సంతోషం ఏంటి ఫేస్లో అని అన్నాడు.
అవును.
అంటే ఇట్లా పూల కోసం వెళ్ళినా కదా బావా, వెళ్తే ఆంటీ కలిసింది, ఇట్లా అమౌంట్ నీ ఫోన్ పే నీ ఫోన్కి చూడు ఒకసారి, మొబైల్కి ఏమైనా డబ్బులు వచ్చినాయా అని అన్న. ఫస్ట్ ఏమైనా డబ్బులు వచ్చినాయంటే ఫోన్ వేరే రూమ్లో ఉండే, పోయి చూసుకున్నాడు. చూసుకొని అవును అమౌంట్ వచ్చినాయి రెండు లక్షలు ఎక్కడి అని అంటే ఇట్లా ఆంటీ తెలిసిన ఆంటీ కొట్టింది అని అంటే మరి ఇంట్రెస్ట్ ఎంత అని అడిగిండు. అంటే ఇంట్రెస్ట్ లేదు ఏం లేదు, ఇప్పుడు డబ్బులు కూడా ఇప్పుడు ఇచ్చే అవసరం లేదు అని అన్నది. సిక్స్ మంత్స్ తర్వాత ఇస్తామని అంటే సిక్స్ మంత్స్ కాదు సంవత్సరం అయినా మంచిదే, తర్వాత నెయ్యండి అని చెప్పింది అని అంటే నిజం మా నాన్న అస్సలు నమ్ముతలేడు. అసలు అందులోకి వెళ్ళి అంటే అసలు అదొక షాక్. అసలు ఎవరు ఒక్కొక్కరు అడిగినా ఇయ్యరు కదా, ఎంత తెలిసిన వాళ్ళైనా ఇవ్వరు, అది మళ్ళీ కరోనా టైం. అలాంటిది నువ్వు అడిగినావా అన్నాడు. నేను అడగలేదు బావా, డల్గా ఉన్నావంటే ఇట్లా కొంచెం డబ్బులు అవసరం ఉన్నది, ఇల్లు పని ఆగింది కదా అంటే అదే మనసున పడతలేదు అని అన్నా. అంతే ఒకటే మాట మీదకి వెళ్ళి ఇచ్చింది అని అంటే నిజంగా అమ్మవారు ఉన్నది, సాక్షాత్తు సంతోషమాతనైతున్నది. నేనైతే ఇక అప్పుడేంటి చాలాసార్లు నాన్న సంబంధం చూడడానికి వచ్చినప్పుడు కూడా ఒక ఐదు వారాలు ఒక పొద్దున్న ఐదు వారాల లోపే నాన్న వచ్చిండు, సంబంధం ఓకే అయింది, అంత ఓకే అయింది. అట్లా చాలా ఒకటి రెండు కాదు, నా లైఫ్లో మాత్రం అమ్మవారు నా మాటలు విన్నది అని చాలా అంటే చాలా సార్లు అనిపించింది.
అంటే అమ్మవారు మనం బాగున్నప్పుడే కాదు, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మనతోటే ఉంటది.
వెంటనే కాదా, కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకా ఖచ్చితంగా వెంబడే ఉంటుంది. నేనైతే బాగా నమ్ముతా. ఇట్లా నార్మల్గా ఐదు ఒక అంటే ఎవరికైనా బాగాలేకపోతే ఒక ఐదు వారాలు ఒక పొద్దు ఉండండి అని కూడా చెప్తా. రీసెంట్గా నా సబ్స్క్రైబర్ ఒక ఆమె ఐదు వారాలు అంటే ఆమెకు పిల్లలు కావట్లేదంట, నా వీడియోస్ చూసి ఒక ఐదు వారాలు ఒక పొద్దు ఉంటా అని అమ్మవారికి ఐదు వారాలు ఒక పొద్దు స్టార్ట్ చేసిందంట. స్టార్ట్ చేసిన తర్వాత ఐదు వారాల లోపే ఆమెకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంట. అసలు ఆమె చెప్పిన తర్వాత ఆమె కంటే నాకు ఎక్కువ సంతోషం అనిపించింది. చాలా మందికి నేను చెప్పేది ఒకటే, పెళ్ళి కాని వాళ్ళకైనా పిల్లలు కాని వాళ్ళకైనా సంతోష్ మాతకు ఒక ఐదు వారాలు ఒక పొద్దు ఉండండి, అంత మంచి జరుగుతుంది. ఆ అమ్మవారు ఉన్నది అని అసలు నాకైతే ఇంతకంటే రెండు లక్షలు ఎవరిస్తారండి ఒక్క మాట మీదకి వెళ్ళి తెలిసిన వాళ్ళు, అంటే మామూలుగా నార్మల్ పరిచయం ఉన్న వాళ్ళు మన మొహం చూసి మన బాధ తెలుసుకొని అప్పటికప్పుడు రెండు లక్షలు కొట్టాలంటే ఎవరు కొడతారు? అదంతా అదంతా నేను అదంతా ఒక అంటే అమ్మవారే చేసిందని అంట. నార్మల్గా ఒక నిజంగా ఆమె వచ్చి నాకు ఇచ్చిందని మాత్రం అనుకోను. ఆమె రూపంలో అమ్మవారు వచ్చి ఆమెకు ఆ బుద్ధి కలిగిచ్చుడు. అంటే కొన్ని కొన్ని టైంలు అనేది ఉంటుంది కదా, ఆ టైంలో ఆమెకు డబ్బులు ఇవ్వాలని అనిపించింది అంటే అంతా అమ్మవారి కృప అని బాగా నమ్ముతా. సంతోష్ మాత దయనే, ఏదైనా సంతోష్ మాత దయనే. నా లైఫ్లో ఏది జరిగినా కూడా అది శుక్రవారమే జరుగుద్ది, జరగడం కూడా ప్రతి ఒక్కటి. నేను ఇంత సంతోషంగా ఉన్నా అంటే కూడా అమ్మవారే కారణం. అమ్మవారిని నమ్ముకుంటే అంతా మంచిగా జరుగుద్ది. నాకైతే నా లైఫ్లో అయితే చూస్తున్నారు కదా, నేనైతే కింది నుంచి, మా ఆయన అయితే కింది నుంచి పైకి వచ్చినోడే. ఫస్ట్ అయితే డబ్బు అందరు అనుకుంటారు మీకు డబ్బులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీరు చాలా హ్యాపీగా ఉంటారని. అసలు లేదు, ఫస్ట్ అయితే నార్మల్ పర్సన్ అంతే, బాగా అంటే పేదరికం అనుభవించినాం. ఇప్పుడు ఇట్లా ఉన్నాము అని అంటే అంత అమ్మవారి దయ, అమ్మవారి దయతోటే ఇంత సంతోషంగా ఉన్నామండి. అర్థమైందా? అందుకని అమ్మవారు ఉన్నది.
హ్మ్.
నేను నేనేమని మొక్కినా టెన్త్లో రిషి ఐదు వందల కంటే ఎక్కువ మార్కులు వస్తే చాలు, ఐదు వందల యాభై వస్తాయి మమ్మీ అని అంటే నాకు ఐదు వందల కంటే ఎక్కువ వస్తే చాలు, ఐదు వందల యాభై కూడా అవసరం లేదని చాలాసార్లు అన్నా.
హ్మ్.
అమ్మవారు నా మాట విన్నది, నీ మాట కూడా వినాలి, లైఫ్లో మంచి పొజిషన్లు ఉండాలి. చూసిన శుక్రవారం కూడా ఫ్రెండ్స్, అంటే నువ్వు ప్రతి శుక్రవారం మంచిగా ఉంటావు. ఎగ్జామ్ శుక్రవారం ఎగ్జామ్ ఏదో ఎగ్జామ్ రోజు ఫ్రైడే వచ్చింది, ఆ రోజు నువ్వేమో తిన్నావు బయటికి వెళ్ళి, ఇంటికి వచ్చి చాలా బాధపడ్డాడు, మమ్మీ రోజు శుక్రవారం మర్చిపోయినా బయటికి వెళ్ళినా తిన్నా అని బాగా బాధ అనిపించింది అని అన్నావు.
హ్మ్.
చూసినావు, నువ్వు కూడా నమ్ముతావు అమ్మవారిని నమ్ముతావు, ఏం తినకుండా ఉంటావు. ఏం తినకుండా ఉంటే అంత మంచిగా జరుగుతుంది రిషి. మనం ఏదైనా తప్పు చేస్తే, తెలియకుండా తప్పు చేసినా కూడా దానికి శిక్ష మాత్రం అమ్మవారు వేస్తారు. అందుకే సంతోష్ మాతకు ఒక పొద్దు ఉండాలంటే చాలామంది భయపడతారు, అంటే తెలియక ఏమైనా చేసినా కూడా ఏం జరుగుద్దో అని. ఏదో ఒకటి జరుగుద్ది, చిన్న చిన్నగా మాత్రం మనం తప్పు చేస్తే జరగకుండా మాత్రం ఉండదు. అందుకని జాగ్రత్త ఉండాలి. అర్థమైందా?
అర్థమైంది మమ్మీ.
మంచిగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను బెల్లంపల్లికి వచ్చిన. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, సంతోష్ మాత టెంపుల్ కూడా అక్కడే ఉంటుంది. ఇక్కడ వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, అమ్మవారు అన్నీ గుళ్ళున్నాయి. టోటల్గా బెల్లంపల్లిలో అయితే సంతోష్ మాత టెంపుల్ అయితే ఇక్కడ ఒక్క దగ్గరే ఉంది, అయ్యప్ప స్వామి గుళ్ళో. ఓకే ఫ్రెండ్స్, మన మంచిర్యాలలో అయితే చూసిండ్రు కదా అసలు ఏమైంది అని అంటే, నార్మల్గా రిషి పాస్ అయితే, అంటే పాస్ అంటే ఐదు వందల కంటే ఎక్కువ మార్క్స్ వస్తే నేను మంచిర్యాలలో అమ్మవారి గుడికి వస్తాను అనుకున్నా. అనుకున్న తర్వాత సడన్గా ఇక్కడికి వచ్చుడైంది బెల్లంపల్లికి. మమ్మీ కాల్ చేసి రా అని ఒకటే తిరుగా పట్టుబట్టింది. సరే అక్కడికి వెళ్తా అనుకున్నా కదా, సరే అక్కడికి వెళ్ళినందుకు ఇక్కడికైనా వెళ్దామనేసి ఇక్కడ టెంపుల్కి వచ్చిన. వెళ్ళిన తర్వాత అక్కడ టెంపుల్కి కూడా వెళ్తా. అక్కనైతే ఏం కోరుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నాకు ఏదైనా కోరిక నెరవేరితే అమ్మ నీ గుడికి వచ్చి నేను దర్శనం చేసుకుంటా అంతే, కొబ్బరికాయ కొడతా దర్శనం చేసుకుంటా, అమ్మవారి దర్శనం చేసుకుంటా, ఇట్లా కాసేపు టెంపుల్లో కూర్చొని అట్లా మనసు తీరా అమ్మవారిని చూసుకుంటా అంతే అని మొక్కుతే చాలు, ఏ కోరికైనా నెరవేరుద్ది ఫ్రెండ్స్. ఓకేనా?
అంటే అమ్మవారు నా మాట కూడా వింటుందా మమ్మీ?
వింటది మనస్ఫూర్తిగా మొక్కు.
నేను
చెల్ల ఎంత మా కూతురు అయితే ఎట్లా అంటే, ఆమె పూజ చేస్తాంది అంటే ఆమె ఒక విగ్రహానికి పూజ చేస్తాంది అని అనుకోదు, ఒక ఫోటోకి చిత్రపటానికి అమ్మవారి చిత్రపటానికి ఫోటో చేస్తాంది అనుకోదు. సాక్షాత్తు అమ్మవారి అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టి అమ్మవారికి నిజంగా బొట్టు పెడతానన్నా, నిజంగా పువ్వులు పెడతానన్నా, నిజంగా చీర కడతానన్నా, డ్రెస్ వేస్తానన్నా, అసలు నిజంగా ఇక్కడ ఉంది అని ఆమె ఫీల్ అయిపోతుంది. మొత్తం రెడీ చేసిన తర్వాత కూడా ఆమె ఎట్లా అంటే ఇట్లా అని ఇట్లా దిష్టి తీస్తుంది అమ్మవారికి. అసలు ఆమెను చూసి నేను అనుకుంటా, అంటే నేను కూడా అంత హార్ట్ఫుల్గా ఉన్నదని అనుకుంటానో లేనో, మా పాప మాత్రం అంత నిజంగా అమ్మవారి ఇక్కడ కూర్చున్నది. అసలు సంధ్య వేళ కూడా డోర్లు ఎవరైనా తెలియక ఇంటికి వచ్చిన వాళ్ళు పెడితే కూడా తీయు, అమ్మవారు వచ్చే టైం అవుతుంది అంటది. మళ్ళీ ఏదైనా ప్రతి ఒక్కటి నేను ఏది చెప్పినా కూడా అది ఖచ్చితంగా మైండ్లో పెట్టుకుంటుంది, ఆహా ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని. చిన్నప్పటి నుంచి మనకు పిల్ల మనం పిల్లలకు కూడా చెప్పాలి ఫ్రెండ్స్, చెప్పకుండా వాళ్ళకి తెలియదు. ఆమె నేను చెప్పిన అన్నీ మళ్ళీ నా అంటే నా ముందే ఎవరికైనా చెప్తా ఉంటే అనిపిస్తుంది, అబ్బాయి ఎంత గుర్తుపెట్టుకున్నారు, ఎంత మంచిగా చేస్తారని. ఆమె పూజ కూడా అంత చేస్తుంది, సంధ్య దీపం ముట్టిస్తుంది. ఎంతైనా ఆడపిల్ల ఇంటికి లక్ష్మి. మా అబ్బాయి కూడా చేస్తాడు, చేస్తాడంటే ఎట్లా అంటే చేస్తాడు, ఓకే చేసిందా అంటే చేసినా అట్లా. కానీ ఆమె మాత్రం మనసు పెట్టి అమ్మవారు, ఇక అమ్మవారు ఆమె చేసిందంటే అక్కడికి రావాలి కూర్చోవాలి అంతే.
అట్లా నువ్వు కూడా మంచిగా ఏదైనా మన మనస్ఫూర్తిగా, అంటే మనం అమ్మవారిని నమ్ముకుంటాం కాబట్టి ఓకే అమ్మవారికి పూజ చేస్తాం. ఏ దేవుణ్ణి ఎవరు ఏ దేవుణ్ణి నమ్ముకుంటారో ఆ దేవుడు నువ్వే ఉన్నావు, నాకు నువ్వే దిక్కు, నాకు ఏ కష్టం వచ్చినా నువ్వే చూసుకోవాలి అంతే, నాకు వేరే ఎవ్వరు లేరు, నాకు నువ్వే అని మొత్తం భారం అంతా ఆయన మీద పెట్టినాం అనుకో అంతే, ఏ దేవుడైనా కూడా చూసుకుంటారు. అర్థమైందా?
విన్నారు కదా ఫ్రెండ్స్, ఎలాగైనా ఈ వీడియోకి హండ్రెడ్ కే వ్యూస్ రావాలి. కామెంట్లో జై సంతోష్ మాత అని పెట్టండి.
అట్లా అమ్మవారి గురించి అంటే ఈ టాపిక్ గురించి ఎన్నో రోజుల నుంచి చెప్పాలనుకున్నాను. నిజంగా మేము ఇల్లు కట్టేటప్పుడు ఇదైతే రియల్ స్టోరీ ఫ్రెండ్స్. అసలు రెండు లక్షల కోసం అయితే బాగా బాధపడ్డాం. ఈరోజు ఎన్నో డబ్బులు ఉన్నాయి, కానీ ఆ రోజు ఆ రెండు లక్షలు చాలా విలువైనవి. అంతే కదా, మనకు లేనప్పుడే విలువ, దాని విలువ తెలుస్తుంది, డబ్బుల విలువైనా దేని విలువైనా ఉన్నప్పుడు తెలియదు అన్నట్టు. ఆ రోజు అట్లా తీసుకొచ్చి ఇచ్చింది అంటే సాక్షాత్తు అమ్మవారే అంతే. నేను అమ్మవారు ఉన్నదని అనుకుంటా అంతే, అమ్మవారి దయతోనే బ్రతికేటోళ్ళు. జై సంతోషి మాత, జై జై సంతోషి మాత.
కొబ్బరి ఒకటి ఇవ్వవు.
మంచి.